All of you. ఇచ్చిన మాటకి కట్టుబడి చేస్తున్న సహాయం.
Not good అసలు బాగాలేదు. బుక్స్ లిస్ట్ కూడా మన దగ్గర ఉంది. అటు
ఉంది మేడం, త్రీ ఇయర్స్ ఉంది.
అదే నైన్టీన్ డిసెంబర్ వస్తుంది, చూసుకోండి.
యాక్టివేషన్ అవ్వాలి మేడం, యాక్టివేట్ అవుతుంది లైఫ్ టైం.
దీంట్లో వర్డ్ ఇవన్నీ ఉందా? ఇన్స్టాల్ చేయించారు.
ఏదైతే పేరెంట్స్, టీచర్సు మెగా ఈవెంట్కి పవన్ కల్యాణ్ గారు రావటం, ఆ రోజు ఇరవై ఐదు కంప్యూటర్లు ఇస్తానని ఏదైతే చెప్పారో, లైబ్రరీకి కావాల్సిన బుక్స్, ర్యాక్స్ కావాలని ఏదైతే ఇస్తామని చెప్పారో, పది రోజులు తిరక్క ముందే ఇరవై ఐదు కంప్యూటర్స్తో పాటు రివాల్వింగ్ చైర్స్తో పాటు ర్యాక్స్, బుక్స్ని ఈరోజు పంపించి ఈ యొక్క శారదా హై స్కూల్కి హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. దానికి మా కలెక్టర్ గారు, పంచాయతీరాజ్ కమిషనర్ కృష్ణతేజ గారు, కూటమి నాయకులు అందరూ కూడా వచ్చి ఒక శారదా హై స్కూల్కి అందించడం జరిగింది. అంటే ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకుడు అంటే పవన్ కల్యాణ్ గారు చెప్పిన పది రోజుల్లోనే ఇమ్మీడియట్గా వారి సొంత నిధులతోటి ఈరోజు ఇక్కడికి ఇవ్వటం, సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలు విలువ కలిగినటువంటి కంప్యూటర్స్ కానీ, వీల్ చైర్స్ కానీ, బుక్స్ కానీ అందించడం జరిగింది. ఎందుకంటే వారు ఏదైతే మాట అన్నారో ఆ మాటని ఎక్కువ రోజులు గడిస్తే కూడా బాగుండదని పది రోజుల లోపలే డెలివరీ చేయటం జరిగింది.